దాని కింద ఉంటుంది, మా పైన ఫస్ట్ ఫ్లోర్లో స్టాఫ్ అంతా కూర్చొని పనిచేసేది, కుర్చీలు టేబుల్ ఉండేది. ఓ రోజు నేను పోతే చూస్తే ఆ కుర్చీలు టేబుల్ లేవు. ఒక అధికారి మాత్రం కుర్చీ వేసుకుని కూర్చొని టేబుల్ వేసుకున్నాడు, మిగతా స్టాఫ్ అంతా కింద కూర్చొని పని చేస్తున్నారు. ఎక్కడ పోయినా కుర్చీలు టేబుల్ అడిగిన ఆ పేష్కారు ఉండి నన్ను చూసుకుంటూ అందరు పని చేస్తారో కూర్చొని చేయన్నాడు. నేను ఏమడిగినా నువ్వేం చెప్తున్నావు, నిన్నటి దాకా ఉండే కుర్చీలు టేబుల్ ఎక్కడ పోయినా అడిగినా. అడిగితే కింద కలెక్టర్ వచ్చిండు, కిందికి తీసుకుపోయి అన్ని కుర్చీలు టేబుల్ కిందికి తీసుకుపోయినా వేసినాడు అన్నప్పుడు నేను అప్పుడు రిజిస్టర్ తెప్పించిన. మొత్తం తహసీల్ ఆఫీస్లో ఎన్ని టేబుల్ ఎన్ని కుర్చీలు ఎక్కడ మొత్తం అడిగిన. తెప్పి చూస్తే ప్రభుత్వ ఫర్నిచరు ప్రైవేట్ ఇళ్ళలో వేసుకున్నారు. అకౌంటెంట్ ఇంట్లో, తహసీల్దార్ ఇంట్లో, డిప్యూటీ ఇంట్లో అట్లా అందరి దాని ఉన్నాయి. నేనన్నా అందరు లేపిన కూర్చున్న అధికారులు స్టాఫ్ను, మీరు నాబెడతాను రానన్న కొంచెం తటపటాయించారు. అరే తహసీల్దార్ అంటే కలెక్టర్, క్లర్కులు అంటే అప్పుడు తహసీల్దార్ అంటేనే అందరు అధికారులు గడగడలాడుతుండ్రు, తాలూకాకు ఒక అధికారం ఉండే. అట్లా కలెక్టర్ దగ్గరికి ఎందుకు అని కింద తటపటాయిస్తుంటే అరే నేను ముందుంటానే మీరు రాండి అని చెప్పని, లేని ఫస్ట్ లేస్తారా లేదా గట్టిగా అరిచిన. అందరు లేచారు. నేను ముందర పోయినా, కలెక్టర్ దగ్గర కలెక్టర్ దగ్గరికి పోయినా కిందికి. కలెక్టరు చూసి ఏంది వీళ్ళందరూ అన్నాడు. నేను అప్పుడు చెప్పిన, మేము స్టాఫు ప్రభుత్వ ఆఫీసులో ఫర్నిచర్ మీద కింద కూర్చొని పనిచేస్తాము, కానీ ప్రభుత్వ ఆఫీసు కుర్చీలు టేబుల్ తీసుకుపోయి ఇంట్లో వేసుకొని ఇంట్లో వేసుకొని మమ్మల్ని కింద కూర్చొని పని చేయమంటే ఎట్లా కరెక్ట్ ఇది? అలా నేను టైప్ టైప్ కొట్టాలి, మిషన్ కింద కూర్చొని ఎట్లా పని చేయడానికి వస్తుంది? ఆ ఫర్నిచర్ తెప్పిస్తే మేము పని చేస్తామన్నా. ఎంబడే ఆ ఇళ్ళలో ఉన్న ఫర్నిచర్ వచ్చింది. ఆ కోపం తల్లిదండ్రులు నమ్మి పెట్టుకున్నాడు. నాకు ఏదో మెమో ఇచ్చి వారం చేస్తే నేను దాన్ని మళ్ళీ జవాబు రాసి పంపించిన, వారం చేసిన.